Hey guys, welcome back to our YouTube channel. So ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఒక్క నిమిషం.
Hi guys.
ఎప్పుడూ ఒకసారి ఇలాగా అప్పుడప్పుడు వీడియోలోకి వస్తారనమాట మా ఆయన గారు.
Yes.
ఈరోజు ఆ టెంపుల్ గురించి చెప్తుంది, ఇప్పుడు వస్తాను.
సో గైస్, యాక్చువల్గా మేము ఈరోజు ఒక బ్లాగ్ తీయబోతున్నాం. అది కూడా ఎలా అంటే, సో బ్లాగ్ కోసం గుడికి వెళ్ళట్లేదు, నాకు మొక్కు ఉందనమాట, అందుకోసం గుడికి వెళ్తాము. సో దాన్ని మీకు తీసి శ్రావణి బ్లాగ్ కింద చేసి పెడదాం అనుకుంది. సో ఇది ఎక్కడికంటే కోటప్పకొండ. సో కోటప్పకొండ
ఇది పెట్టుకోను లేకపోతే ఉంచుకోను?
ఏదో బాగానే అది బాగానే.
ఇదా?
సో ఇప్పుడు ఏంటంటే గైస్,
కాబట్టి మనం ఇయ్యే తీసుకో.
అందుకే నేను రివర్స్లో చెప్పా గైస్, ఉన్నది బాగాలేదు అందుకే ఇది చెప్పా, ఇదే పెట్టుకుంటుంది. బేసిక్ అమ్మాయి నాలెడ్జ్, ఆ అమ్మాయిలు వద్దులేం గైస్, మళ్ళీ ఇక్కడ ఫెమినిజం స్టార్ట్ అవుతుంది. సో యాక్చువల్లీ ఎక్కడికంటే కోటప్పకొండ, అక్కడ ఒక శివాలయం ఉంది. సో చాలా ఫేమస్ అనమాట. సో అక్కడ నాకు మొక్కు ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి వెళ్తున్నాము. సో అక్కడ అభిషేకం కూడా ఉంది. సో అక్కడ ఆల్రెడీ పూజారి గారితో అంతా చెప్పే ఉంచాము. సో నిన్ననే. సో ఇప్పుడు వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుని then we will get back to our home again. That's it from my end. ఈవిడ ఇంకెండ్ ఉండదు ఇక్కడ ఎలాగో. సో ఆవిడ చెప్తారు, విందాం. ఏమైనా ఉందా?
ఉంది, ఆగు.
డైనోసార్లు ఇంకా అంతరించిపోలేదు గైస్, ఇంకా భూమి మీదే ఉన్నాయి.
నేను అంతే అంటాడులే, కానీ మీరు కొంచెం వీడియోస్ అనేవి కొంచెం లేట్గా వస్తున్నాయి, ఏమనుకోకండి గైస్.
డైలీ అప్లోడ్ చేయాలి గైస్ వీడియోలు యూట్యూబ్లో, లేకపోతే రీచ్లు రావు, అది రావు ఇది రాదు అంటే యాడ్ నుంచి వస్తాయి.
మరి నువ్వు చెయ్యి వచ్చి.
గైస్ నా అవుట్ఫిట్ బాగానే ఉందా?
నాది నేను బాగున్నానా?
యా బాగుంది, సూపర్ అల్టిమేట్ బాగుంది గైస్. అంటే ఇప్పుడు ఇందాక ప్రకారం చూస్తే ఇది బాగాలేదనే కదా అర్థం, అంటే బాగా అది బాగుంది గైస్. గైస్ నాకు చెమటలు ఎక్కువ పట్టేస్తుంది ఇంకా.
ఒకసారి పాట
అందరూ భారతీయులు హై స్పీడ్ లో ఉంటారు కదా, 80 పైన ఉంటుంది కారు.
అదేం రికార్డింగ్ తేజ?
పాట ఆపనండి. ఏ దేవుడు వ్లాగ్స్, దేవుడితో వ్లాగ్ స్టార్ట్ రా కదా.
Hello guys. Hello అయిపోయింది ఆల్రెడీ. అది ఇంకా
వద్దు, ఎండ ఎండ పడుతుంది మధ్యలో.
ఇలా ఇలా పెట్టు, పర్లే వద్దు.
వద్దు వద్దు, మధ్యలో మధ్యలో వద్దు. ఆ మూర్తి ఇవ్వు, ఆ పట్టుకుంటుంది మధ్యలోనే పెట్టు.
ఇక్కడ ఇక్కడ ఇలా మధ్యలో ఇలా పెట్టుకుంటా.
అది తీసా, రికార్డింగ్ చేద్దాం, తీసావా?
ఆహా, కళ్ళు మసగ్గా ఉన్నాయంట, ఎండ పర్లేదంట. But we're suffering because of you, that ఎండ కమింగ్ ఇన్, వేడి putting in car, AC AC waste.
నువ్వు సఫర్ అవుతున్నావా? నువ్వు సఫర్ అవుతున్నావా?
Yeah, yeah, I'm the one who is suffering from 8 months, sorry, 7 months
నువ్వు నువ్వు
ఇంకా అలవాటు పడ్డాను అనుకో.
with sun. What guys?
కొద్దిగా నా మీద నాకు నమ్మకంగా లేదు. కార్తీక్ వచ్చి పరిగెట్టి వెళ్ళి వెళ్ళి వదిలే చేస్తా లాగింది అన్న.
Guys, మా వానర శరీరం దూత
గట్టిగా మాట్లాడు, వినిపించదు.
జాంబవంతుడు అనక నేను నా క్యారెక్టర్ లాస్ట్లో చెప్తా.
నేను
గైస్, శూర్పణఖ తెలుసుగా, అంటే నేను నా క్యారెక్టర్ మీరే చెప్పాలి ఏంటో.
సీత లేకపోతే అసలు ఏది లేదు.
నా క్యారెక్టర్ ఈజ్ రాము, రాముడు.
అయితే నేను సీతే కదా.
ఆదిత్య లేకపోతే ప్రపంచమే లేదు.
శూర్పణఖ
సీత
సీత,
సీతతో అంత ఈజీ కాదు.
జాంబవంతుడు ఏదో చెప్తున్నాడు గైస్.
సీత.
సీతతో అంత ఈజీ కాదు.
Okay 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 guys, యాక్చువల్గా మా వాడు ఈ మధ్య కొంచెం జిమ్ స్టార్ట్ చేసిండు, బాగానే ప్రోగ్రెస్ బాగానే ఉంది.
ఆయన జిమ్ గురించి ఎవరైనా అడిగారు ఇప్పుడు నిన్ను?
Retirement
We are expecting more the results from him because we need to say something because and మా శ్రావణికి జాంబవంతుడే కెమెరామ్యాన్ ఎక్కువగా, నేను బాగా తీస్తాడు వాడు బాగా కొంచెం.
నాకు వచ్చేది కట్టే ఇల్లు రెంట్ ఇవి కాదు. ఊరగా మూల ఎక్కడో ఒక ఎకరం కొంటా. ఇప్పుడు ఎకరం కొంటే ఎకరం ఉంటుంది.
సో శ్రావణి జనాల్ని వాడకంలో ఫస్ట్.
అలా ఒక అరెకరం కట్టుకుంటా. పోనీ అనుకో,
మేమేం కాదు.
నాకు బేసిక్గా ఇందాక ఇంట్రో ఏదో కొట్ట చేశాం కదా గైస్, దానిలో నేను నవ్వలేదంట.
కింద కింద గ్రౌండ్ ఫ్లోర్, పై ఫ్లోర్. ఇప్పుడు మీ ఇల్లు ఉంది కదా,
సో మేడం అడిగారు, కానీ నిజానికి ప్రతిదానికి నవ్వడానికి నేను ఎర్రోని కాదు గైస్. నవ్వని పర్లేదు, దానికో స్కిల్ ఉండాలి, నాకు అది స్కిల్ లేదు.
దానికి కూడా స్కిల్ ఉండాలి.
నవ్వడం అంటే ఓ పగలబడి నవ్వడం కాదు.
I am failure, I'm failure. మా అమ్మ అయితే బాగా నవ్వుతుంది గైస్, ఊరికే నవ్వేస్తుంది. ఫాస్ట్గా 32 బయట పెట్టేస్తుంది మా అమ్మ. పెట్టే ఓసారి పెట్టమ్మా. అలాగే దొరికిన పళ్ళం కూడా బాగానే పెడుతుంది గైస్, పళ్ళు ముందు అన్ని 32.
వెనకాల జామ కూడా బాగా పెడతాడు.
జాంబవంతుడు 24/7 పెడతాడు గైస్, మేము తిట్టినా కూడా పెడతాడు, వెరైటీ అదే. సో గైస్, ఈ this is a set of frame with my wife and mummy. దగ్గర రండి ఒకసారి ఇద్దరు స్టాఫ్స్ దగ్గర ఫ్రేమ్లో పట్టట్లేదు, మీ ఇద్దరు లావుగా ఉన్నట్టున్నారు అయితే. ఓకే.
వెళ్తే సేవ చేసే అవకాశం కూడా ఇస్తున్నారు తెలుసా భగవంతుడు.
Hey guys, ఇప్పుడే అయితే దర్శనం అయిపోయింది.
నిజంగా ఇస్తారు, పిలిచి ఇస్తారు.
వాట్సాప్ చేస్తే నేను టెక్స్ట్ చేస్తే నేను
అంతే. మొన్న కూడా ఎక్కడికి వెళ్ళాను.
హే గైస్, సో దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడే మళ్ళీ మేము బ్యాక్ టు విజయవాడ.
అలిసిపోయాం గైస్,
అలసిపోయిన ప్రాణాలు. నెక్స్ట్ మేము తినడానికి కూడా ఇక్కడ వెళ్ళాలన్నమాట.
వెళ్ళాలి. తిన్నాక మాట్లాడతాం గైస్, ఓపిక లేదు.
ఎస్, చాలా ఆకలేస్తుంది, మార్నింగ్ నుంచి అసలు ఏం తినలే.
తినేవాళ్ళం గైస్, కానీ గుడికి వెళ్తూ తినకూడదని చెప్పి మేడం చెప్తుండ్రు. అందుకే
యాక్చువల్లీ గుడికి వెళ్ళేటప్పుడు తిను, అందుకే వద్దన్న. తేజ తింటారు మరి, ఎందుకు తినలేదు?
ఎందుకు గైస్ వాళ్ళు తినద్దని చెప్పి మనం తిని ఎందుకు ఈ గోల? ఆకలితో దేవుడు దండం పెట్టుకుని ఆకలి ఎప్పుడు అయిద్దా ఎప్పుడు అయిపోయిద్దా గుడి ఆకలిస్తున్నాం అని వెయిట్ చేస్తాం లాస్ట్.
అంతేలే. ఓకే.
సో ఫుడ్కి అయితే మేము ఈ రెస్టారెంట్కి వచ్చేసాము. యూటీకే అనమాట, యునైటెడ్ తెలుగు కిచెన్స్. ఇది అంబియన్స్ కానీ ఫుడ్ కానీ అసలు చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ రెస్టారెంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సండే అయితే ఫుల్ రష్ ఉంటుంది.